ఆనాడు మధుకాన్ ఏజెన్సీని రద్దు చేసి స్వార్థ రాజకీయాల కోసం ఆ రోజు నిర్మాణం ఆలస్యమైంది, ఖర్చు అధికంగా అయింది. ఆ రకంగా మొదటి విధ్వంసం ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పోలవరానికి చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల్లో మళ్ళీ chandrababu naidu గారు ఆ పోలవరం ప్రాజెక్టుని పట్టాలెక్కించి 5 సంవత్సరాల్లో 72% పూర్తి చేసి 2020 కల్లా ప్రభుత్వం కనుక కంటిన్యూ అయి ఉంటే ఆ యొక్క పోలవరం పూర్తి చేసి ఆ గోదావరి వరద జలాలు andhrapradesh రాష్ట్రం అంతా కూడా ప్రవహించి రాష్ట్రం ఒక కరువు రహిత రాష్ట్రంగా మారేటువంటి పరిస్థితి ఉండేది. దురదృష్టం 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి 18 నెలలు ఆ పోలవరం దగ్గర ఏజెన్సీ లేకుండా చేసి, పోలవరం దగ్గర అధికారులు లేకుండా చేసి 2020 ఆగస్టులో వచ్చినటువంటి వరదలకు ఆ డయాఫ్రమ్ వాలే మరి ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితిలో పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి ఈ సభాపూర్వకంగా మీ అందరినీ కూడా అడుగుతూ ఉన్నా.